అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రావణ మాసంలో ప్రతిరోజుకి కూడా ప్రత్యేకత ఉంటుంది. ప్రతిరోజు కూడా అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవతా పూజ చేస్తే అన్ని రకాలైనటువంటి ప్రయోజనాలు మనం పొందొచ్చు. వ్రతాలు, పూజలు, ఉపవాసాలు, దీపారాధనలు, పుష్పార్చనలు చేస్తే ఎంతో శుభ ఫలితాలు ఉంటాయి. అయితే ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు ఏ దేవునికి ఎలా పూజించాలి, ఏ రోజు ఏ మంత్రాన్ని మనం జపిస్తే మనం ఎక్కువ పుణ్యం వస్తుంది, ఎక్కువ ఫలితాన్ని పొందొచ్చు అన్న విషయం మనం ఈరోజు చూద్దాం. సోమవారం అంటే మనందరికీ తెలుసు, మహాదేవుడు పరమేశ్వరుణ్ణి బిల్వపత్రాలతో అభిషేకం చేయాలి. బిల్వపత్రాలతో మాత్రమే అభిషేకం చేస్తే అఖండమైనటువంటి ఫలితం. బిల్వపత్రాలు కాకుండా పాలు, తేనె, గంగాజలంతో శివలింగాభిషేకం చేయాలి. ఇంక ఏ పదార్థము వాడకూడదు అనమాట సోమవారం నాడు శ్రావణ మాసంలో. ప్రత్యేకంగా శ్రావణ మాసంలో వచ్చేటటువంటి సోమవారాలు పరమశివునికి ప్రీతిపాత్రము. ఓం నమ శివాయ అన్న జపాన్ని వీలైనంత ఎక్కువ చేయాలి. ఇక మంగళవారం, మంగళవారం మంగళగౌరి పూజ లేకపోతే దుర్గా పూజ. మనం సామాన్యంగా ఆంజనేయ స్వామి పూజ చేస్తాం, కానీ అలా కాదు. మంగళవారం నాడు కనుక మంగళగౌరి పూజ చేస్తే చాలా ఎక్కువ శుభప్రదం. మంగళగౌరి వ్రతం చేయాలి. నవరత్నాలు లేదా తొమ్మిది రకాలైనటువంటి పుష్పాలతో కానీ గౌరీదేవిని అలంకరించి పూజ చేయాలి. ఓం దుమ్ దుర్గాయై నమః అన్న మంత్రాన్ని జపం చేసుకుంటూ ఉండాలి. దుమ్ దుర్గాయై నమః అన్న మంత్ర జపం చేస్తే ఆ రోజు కావలసిన కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. దీనికి ప్రత్యేకత ఏంటి? సౌభాగ్యవృద్ధి, కుటుంబ శాంతి, ఈ రెండు కూడా లభిస్తాయి. బుధవారం నాడు ఏం చేయాలి? విష్ణుమూర్తిని ఆరాధించాలి. తులసితో విష్ణు పూజ చేస్తూ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదువుకోవాలి. ఒకవేళ విష్ణు సహస్రనామ స్తోత్రం చదవడం రాకపోతే కనీసం వినడం అయినా చెయ్యాలి. ఓం నమో నారాయణాయ అన్న మంత్ర జపాన్ని చేసుకోవాలి. దీనివల్ల విద్య, వ్యాపారము ఇలాంటి అభివృద్ధి జరుగుతుందన్నమాట. విద్యలో రాణిస్తారు. గురువారం దత్తాత్రేయ స్వామివారిని కానీ దక్షిణామూర్తి స్వామి వీళ్ళని పూజించాలి. పసుపు, చందనము, కుంకుమలతో పూజ చేయాలి. ముఖ్యంగా దత్తాత్రేయ స్వామివారికి, దక్షిణామూర్తి స్వామివారికి ఎక్కువగా ఆ పూజ చేయాలన్నమాట. దీనివల్ల గురువు యొక్క కృప కలుగుతుంది. గురువు యొక్క కృప కలిగితే అన్నీ కలిగినట్టే. శ్రావణ శుక్రవారం మనందరికీ చాలా ఇష్టమైనటువంటి మహాలక్ష్మీదేవి ఆరాధన తామర పుష్పాలతో చేస్తూ పసుపుతో చేయాలి. కేవలం పసుపుతోనే కుంకుమ పూజ చేసుకుంటే చేసుకోండి, కానీ పసుపుతో మాత్రం ఖచ్చితంగా చేయాలి. లక్ష్మీ అష్టోత్తర శతనామావళి కానీ, లక్ష్మీ అష్టకం కానీ చదువుకుంటూ ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః అన్న మంత్ర జపాన్ని చేసుకోవాలి. దీనివల్ల ఇంట్లో ఉన్నటువంటి ఏదైనా ధనపరంగా లోటుపాట్లు ఏమన్నా ఉంటే ఆ ఆర్థిక పరమైనటువంటి లోటుపాట్లన్నీ పోతాయి, ధనప్రాప్తి కలుగుతుంది. శనివారం శనేశ్వరునికి, ఆంజనేయ స్వామి వారికి పూజ చేయాలి. మనం సామాన్యంగా వెంకటేశ్వర స్వామి వారికి చేస్తాం కదా, ఈ శ్రావణ శనివారం ప్రత్యేకంగా శనేశ్వరునికి, హనుమంతుల వారికి పూజ చేస్తూ నల్ల నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. ఓం శనేశ్వరాయ నమః అన్న మంత్రజపం చేస్తూ హనుమాన్ చాలీసా పారాయణ కనుక చేసినట్లయితే కర్మ నివారణ, కర్మదోషాలు అన్నీ పోతాయి, శని దోష నివారణ కూడా జరుగుతుంది. అందులోనూ శ్రావణ శనివారం శనేశ్వర దోషానికి చాలా పేరు పెట్టింది పేరు. అలాగే ఆదివారం నాడు సూర్య భగవాను యొక్క నమస్కారం చేసుకుంటూ సూర్యోదయానికి సూర్య నమస్కారం చేసుకుంటూ అర్జునుని చే అర్జునుడు చేసినటువంటి సూర్యస్తోత్రం కానీ ఆదిత్య హృదయ పారాయణ కానీ చేస్తూ తామర పుష్పాలతో కూడా పూజ చేయాలి. దీనివల్ల అనారోగ్యంగా ఉన్న వాళ్ళ యొక్క ఆరోగ్యం సరి అవుతుంది, ఉన్నతమైన పదవులు పొందుతారు, మన చుట్టూ కూడా రక్షణ కవచంలా ఉంటుందన్నమాట. ఈ రకంగా చేసుకోవడం వల్ల చాలా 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 మంచిది. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.